తక తకిట తక తకిట తక తకిట తిరగడం. ఓ దున దునక దున దునక దున దునక తిరగడం. ఓయ్యా, పొయ్యి కాడి మసి మంత కుట్టినట్టున్నావు. మీ అందరికీ ఓ టోపీ మళ్ళా. ఎండకు నల్లగా అవుతుంది. మనం తెల్ల టోపీ పెట్టుకున్నాడు, ఏ టోపీ పెట్టిండు? పొయ్యి కాడ ఒత్తుకుండా మసిపట్టి మసిపట్టి ఉంటుంది చూసినావా? ఓయ్యా,
మా కొడుకు
నువ్వు ఇట్లా పెట్టు. ఓకే? వీళ్ళందరి కాలు ఎట్లున్నది, నీ కాలు ఎట్లున్నదా? తీర్థంలో బొమ్మ తాళాలు కొడతా చూడు. తిక్క, తిక్క, తిక్క. ఓ గట్ల పెట్టావు కాళ్ళు. అది ఎడం కాలు వెనకాల పెట్టు, బువ్వ కాలు ముందర పెట్టు. అది లెక్క. ఏయ్. కొంచెం దూరం ఉండు. ఇద్దరు చాలు, ఇద్దరు. నగ, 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 ఏయ్. నచ్చ నచ్చ సీనన్న ఏమంటాడు? అంత కచ్చ కచ్చ ఉన్నదంటాడు. ఓయ్యా, ఫుల్ బాటిల్ తాగింది గొప్పతనం కాదు. అదంతా తాగుతాడు, మళ్ళీ తర్వాత సీసా రివర్స్ తిప్పి మూత పెడతాడు. అది, ఆ?
లక్కీ డ్రాపా? ఎంత సినిమా తీసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కామెడీ ఉండక తప్పదు. ఇక్కడ నుంచి అక్కడికి మీరు కొట్టుకుంటూ పోయారు, దాంట్లో లేదు పస. పస అంతా తింటున్నదే. ఓ లటగిరి, ఓ లటగిరి, మీరు ఇక్కడ నుంచి అక్కడ పోయారు కదా, దాంట్లో లేదు పస. కానీ ఆ లాస్ట్ పోయినాక తిరిగి చూస్తే దాంట్లో మళ్ళీ వస్తూ.
10 నిమిషాలు ఆగు, 10 నిమిషాలు, 5 నిమిషాలు, 5 నిమిషాలు. ఇది అయిపోవాలి.
మీ దాంట్లో ఎవరు ఎక్కువ కొడతారో, నిజంగా ఎవరైతే ఎక్కువ కొడతారో ఇద్దరికి మా మామ మీద ఒట్టే చెప్తానా, పోయేటప్పుడు ఇటు సదనతోటి అటు సీనన్నతోటి చెరొక్క మూత మందాపిత్త, ఇద్దరు ఎవరు కొడతారు. అరే ఎండాకాలం ఎక్కువ తక్కువ తాగితే దూపు అవుతుంది యాకన్నని సదన చెప్తాడు, అటు సీనన్న చెప్తాడు. మూత మూత తాలే. ఇంటికి పోయినాక పైపే పెట్టి గుంజుదురు. ఓకేనా? రైట్. ఏయ్. అమ్మా! ఓ, అందరు తిప్పాలి. ఏయ్! ఓ, సార్, పిల్లి మూతరా. ఏయ్! ఓకే. జాగ్రత్త, జాగ్రత్త, ఓయా. లాగులు, లాగులు పదిలం.